Welcome to Ankam news. Ambarnagar Markandeya ఆలయం నుండి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహించే పద్మశాలి అఖిల భారత పద్మశాలి మహాసభకు బస్సులో బయలుదేరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశాన్ని వీక్షించారు. మహిళా సంఘం అధ్యక్షులు బూసా లక్ష్మితో పాటు గీత, సుజాత, గోపిక, జయ, గోషిక, బాబురావు, నరేందర్, చంద్రమోహన్, శ్రీహరి, సంతోష్లు బస్సులో బయలుదేరారు. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కర్ణాటక, నాందేడ్, మహారాష్ట్ర, ఔరంగాబాద్ నుండే కాకుండా అన్ని జిల్లాల నుండి పద్మశాలి బాంధవులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారని, సభను విజయవంతం చేయాలని జై మార్కండేయ, జై పద్మశాలి అంటూ నినాదాలు చేశారు. జయ పాడిన డ్వాక్రా సంఘం పాట ఎంతగానో ఆకట్టుకుంది.
ఇప్పుడు మన బొల్లి జయమ్మ గారు సాంస్కృతిక విభాగం నుంచి చాలా వరకు మనకు సుపరిచితురాలు నారాయణగూడలో, వారు కూడా ఒక పాటను పాడి ఈ యొక్క సభను జయప్రదం చేయాల్సిందని కోరుతున్నాను.
జై పద్మశాలి.
జై పద్మశాలి.
17వ అఖిల భారత పద్మశాలి మహాసభకు మనం వెళ్తున్న పద్మశాలి కుల బాంధవులకు స్వాగతం, సుస్వాగతం. పద్మశాలి మహాసభ విజయవంతం కావాలని కోరుకుంటున్నాము.
అవును.
జయ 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 హే వ్యాఘ్ర పతాకం, పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాకం, మృకుండ మహర్షి ముద్దుల తనయుడు, అఖండ తపస్వి మార్కండేయుని మూల పురుషుని పొందిన జెండా, ముక్తి నొసగుమా కలలే పండ. జయ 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 హే వ్యాఘ్ర పతాకం, పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాకం, వ్యాఘ్ర పతాకం, వ్యాఘ్ర పతాకం. జై మార్కండేయ.
ఇదిలా ఉండగా మహిళలు మాట్లాడుతూ 17వ అఖిల భారత పద్మశాలి సంఘం మరియు 8వ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం సంయుక్తంగా మహాసభలకు 33 జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. పోచంపల్లి, గద్వాల, ఆలేరు, జనగాం, పుట్టపాక చేనేత సహకార సంఘాల నాయకులతో కార్మికులు, అలాగే ఎల్బీ నగర్లో నేస్తున్న చేనేత కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు అంటే ఏం సమావేశానికి వెళ్తున్నారు మీరు?
ఈరోజు మహాసభ మన పద్మశాలి సంఘం నుండి పెద్ద మన వారసూడ బౌద్ధనగర్ ఈ నుండి పెద్ద ఎత్తున మేము అందరము బస్సులలో బయలుదేరుతున్నాము. మహాసభను మేము విజయవంతం చేయాలని చెప్పి మహిళలందరూ ఇక్కడ నుండి బయలుదేరుతున్నారు పెద్ద ఎత్తున.
సుమారు ఎంతమంది వెళ్తున్నారు ఇక్కడ?
సుమారు మేము ఒక 50 మంది వెళ్తున్నాం ఇక్కడ నుండి.
చెప్పేటప్పుడైనా మళ్ళీ చెప్పాల్సిందే.
మనందరం జై మార్కండేయ. పద్మశాలి మనందరం ఇక్కడ మన వారసిగూడ, గ్రేటర్ వారసిగూడ పద్మశాలి సంఘం నుండి అంబర్నగర్ మార్కండేయ గుడి దగ్గర నుండి అందరం ఒక 50-60 మంది వెళ్తాం. ఇదే ప్రోగ్రామ్ను ప్రతి జిల్లాలో, ప్రతి పల్లె పల్లెకు మన పద్మశాలి వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి ఈ ప్రోగ్రామ్ను చెప్పారు. అందుకని ప్రతి ఊరికి వెళ్ళి మన పద్మశాలి నేతలందరూ కదిలి తరలి వస్తున్నారు. జై పద్మశాలి సంఘానికి.
గట్టిగా మాట్లాడుర్రమ్మా, జర గట్టిగా మాట్లాడు.
నా పేరు చింతకింది సుజాత. జై పద్మశాలి, జై మార్కండేయ. తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి జిల్లా నుంచి తెలంగాణ పద్మశాలి సంఘ సభ్యులందరూ వస్తున్నారు.